ప్రభుత్వం మీద పడేటువంటి భారాన్ని కూడా, సబ్సిడీ భారాన్ని కూడా తగ్గించగలుగుతామని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. జై జవాన్, జై కిసాన్. నా పేరు గాయక్వాడ్ రామేశ్వర్. ఆ ఊరు నవేగాం గ్రామం, ఇచ్చోడ మండల్, ఆదిలాబాద్ జిల్లా, తెలంగాణ. నేను గత పది సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తాను. ఇప్పుడు మనము ఈ జూన్ నుంచి పదకొండవ సంవత్సరంలో మనము అడుగు పెట్ట పెట్టబోతున్నాము. ఈ ప్రకృతి వ్యవసాయం నేను చేయడానికి ముఖ్య కారణం అంటే, మనం పంటలు అయితే పండించాలా, ఆరోగ్యమైన ఆహారాన్ని సమాజానికి అందించాలా, కానీ పర్యావరణానికి ఎట్లాంటి డ్యామేజ్ కాకుండా చూసుకునే బాధ్యత మనది ఉంది. కాబట్టి నేను ఈ పంటలు పండించేటప్పుడు మన భూమికి ఎట్లాంటి కెమికల్ కానీ పై స్ప్రేలు కానీ చేయకుండా మొత్తం మన దేశీ ఆవు పంచగవ్యాలతో నీమాస్త్రం, అగ్నేయాస్త్రం, బ్రహ్మాస్త్రం ఇట్లాంటివి తయారు చేస్తాను. భూమికి ఇవ్వడానికి మన దశపత్రిక కషాయం కానీ, మన పేడమూత్ర ద్రవణం కానీ ఇవి తయారు చేస్తాను. ఏదైతే మనము ఈ పంచగవ్యాలతో చేసినటువంటి ఇవి అయితే ఉన్నాయి మనవి ఎరువులు, అవి మొత్తం మనం అడుగు వేసినప్పుడు అవి భూమి అనేటువంటిది మెత్తగా ఉంటుంది. ఆ మెత్తగా ఉండడం వలన ఆ పంట యొక్క ఏర్లు లోపల పోతాయి. జీవామృత రోజులు బతికారు. ఎందుకు బతికారంటే ఇదే దీనికి కారణము. అయితే మనం కూడా ఇప్పుడు వేసినటువంటి ఇక్కడ చూస్తున్నది మనం ఇది గోధుమ. ఈ గోధుమ మనది బన్సీ గోధుమ వెరైటీ. ఇది నాలుగు నెలలు వస్తుంది. అదే కెమికల్తోని పోలిస్తే కెమికల్లో ఉన్నటువంటి గోధుమ మూడు నెలలు వస్తుంది. ఇది నాలుగు నెలలకు మనకు కోతకు వస్తుంది. ఎందుకు ఇట్లా జరుగుతుంది అంటే దాని యొక్క సమయం ఎక్కువ తీసుకుంటుంది, మంచి దా దిగుబడి వస్తుంది, ఇంకా తినడానికి చాలా రుచికరంగా ఉంటుంది. దాని కలర్ చూసినట్లయితే చాలా మంచిగా ఉంటుంది. ఈ గోధుమ మన నాలుగున్నర ఫీట్లు హైట్గా పెరుగుతుంది. చూడండి ఇక్కడ ఈ అవశేషాలన్నీ నేను ఇప్పుడు మన రొటావేటర్ ద్వారా మన భూమిలో కలియదుక్కుతాను. ఈ కలియదుక్కడం వల్ల మన భూమిలో ఎక్కువ వానపాములు తయారవుతాయి. ఎప్పుడైతే మనం ఈ వీటిని కలియదుక్కినామో మన జూన్లో వర్షం పడ్డ తర్వాత మనం ద్రవజీవామృతం, ఘనజీవామృతం ఈ భూమికి ఇచ్చినప్పుడు తొందరగా మన దగ్గర వానపాములు తయారవుతాయి. ఆ వానపాములు తయారవడం వలన ఈ భూమికి అనేది రంధ్రాలు చేస్తాయి. ఆ భూమికి రంధ్రం చేసినప్పుడు పోయేటప్పుడు నాలుగున్నర ఫీట్లు కింద పోతుంది ఒక వానపాము, వచ్చేటప్పుడు ఇంకొక రంధ్రం చేసి పైన వస్తుంది. వచ్చినప్పుడు మనకు ఆటోమేటిక్గా వర్షం పడ్డ తర్వాత ఆ ప్రతి చినుకు అనేది ఆ రంధ్రంలో పోయి మన భూమిని రీఛార్జ్ అవుతుంది. మన భూమి మనము ఎండాకాలంలో ఎటు పోవాల్సి భూమి అనేది పోషక విలువలు ఎక్కువ ఉంటాయి ఆ భూమిలో. కాబట్టి మనం ఏదైనా పంట వేసినప్పుడు ఆ పంట యొక్క ఏర్లు ఎక్కువ లోతుకు పోతాయి. ఎక్కువ లోతుకు పోయినప్పుడు పంట ఎదుగుదల అనేది చాలా మంచిగా ఉంటుంది. దాని గ్రీనెస్ కూడా ఎక్కువ ఉంటుంది. ఆ ఏరు ఏర్ల ద్వారా గ్రహించినటువంటి పోషకాల వలన అవి ఎక్కువ పోషకాలు గ్రహించినప్పుడు అది మనకు ఎక్కువ దిగుబడి అనేది ఇస్తుంది, మంచి పంటని ఇస్తుంది, క్వాలిటీమైన పంటని ఇస్తుంది. అదే మనము కెమికల్తో పోల్స్తూ ఆ పంట షా అనేది షార్ట్ టైంలో వస్తుంది కెమికల్లో. కానీ మనది ఇది కొంచెము దేశీ విత్తనాలు కాబట్టి ఏదైనా విత్తనం నేను దేశీది వాడతాను. ఇక్కడ మన కంది కానీ, పసుపు కానీ, మా గోధుమ, టాల్కి జొన్న, మన దేశీ జొన్న, ఎల్లిపాయ, ఉల్లిపాయ, ఇవన్నీ మన దేశీ ఉంటాయి. కాబట్టి ఇవి ఎక్కువ సమయము భూమిలో ఉంటాయి. ఎక్కువ సమయంలో భూమిలో ఉండడం వలన అవి ఎక్కువగా నేలలో ఉన్నటువంటి పోషకాలని గ్రహిస్తాయి. ఆ పోషకాలను ఎక్కువ గ్రహించడం వలన ఆ ఏదైతే మనం వచ్చేటటువంటి పంటని మా మనుషులు మన సమాజం తిన్నప్పుడు అది ఎక్కువ మనకు ఎనర్జీని ఇస్తాయి. కాబట్టి మనం ఎక్కువ సంవత్సరాలు బతుకుతాము. ఇది భూగర్భ జలాలు అనేటివి పెరుగుతాయి. ఈ విధంగా మనము ప్రతిదీ చేస్తాము. ఇక్కడ చేసినప్పుడల్లా ఏమవుతుందంటే మనము పంచమహాభూతాలని ఎట్లాంటి డ్యామేజ్ చేయకుండా, ఈ ప్రకృతిని ఎట్లాంటి డ్యామేజ్ చేయకుండా మనం పంటలు తీసుకుంటాము. మనం పంటలతో పాటు ఈ పంచమహాభూతాలని కూడా రక్షిస్తాము. మన దగ్గర పండించినటువంటి పంటలు ఏదైతే ఎవరైతే తీసుకొని తింటారో ఆ సమాజం యొక్క ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. నేను టోటల్గా మన తెలంగాణ, ఆంధ్ర, మహారాష్ట్ర ఇట్లాంటి అన్ని రాష్ట్రాల్లో మనం టోటల్ దగ్గర దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ భారతదేశంలో మన పంటలు ఇవి ఆహార ధాన్యాలు పోతాయి. పోయిన తర్వాత వాళ్ళు చాలా మంచిగా ఉన్నాయి, ఇవి మీరు ఎట్లా పండిస్తారనే విధానాన్ని కూడా తెలుసుకుంటారు. ఆ ప్రతిసారి వాళ్ళు తీసుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ ప్రతి సంవత్సరం తీసుకుంటుంటారు. అందుకోసం నాకు ఇక్కడ చాలా సంతోషంగా ఉంది. చాలా.
మన గాలికి పడ్డాయి.